గురూన్ గూఢార్థభానాయ ప్రణమామి పునః పునః. శరవిందు వికాసమందహాసాం స్ఫురవిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం krishna వందే జగద్గురుం. నమోస్తు తే వ్యాస విశాలబుద్ధే ఫుల్లారవిందాయతపత్రనేత్ర ఏన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శ్రీ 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 జగద్గురు భారతీ తీర్థ మహాస్వామి వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి శ్రీచరణారవిందాలకు సాష్టాంగదండ ప్రణామం. నిన్న ఉపోద్ఘాతప్రాయంగా శంకరుల అవతారము అనేటువంటి విషయాన్ని గురించి ప్రస్తావించుకున్నాం. శ్రీరామచంద్రుడు ఏ విధంగానో, శ్రీకృష్ణచంద్రుడు ఏ విధంగానో, శ్రీ శంకరాచార్యుల వారు కూడా అలాగే అవతారం. ఆ పూర్వ అవతారాల విషయంలో లాగానే ఇక్కడ కూడా మనం సంభావించవలసినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. అవతారము అంటే యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదా ఆత్మానం సృజామ్యహం అని భగవంతుడు ప్రతిజ్ఞ చేశాడు. ఎప్పుడెప్పుడైతే ధర్మానికి గ్లాని, గ్లాని అంటే అలసట, ధర్మము చెడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందో అప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను అని అన్నాడు భగవంతుడు. ఇది చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం. మనందరం పుడుతున్నాం, భగవంతుడు దిగి వస్తున్నాడు. మనకు తల్లిదండ్రులు ఉంటారు, భగవంతుడికి తల్లిదండ్రులను ఏర్పాటు చేసుకుంటాడు ముందరనే. మనం ఫలానా వారి కుమారుణ్ణే కావాలి అని, ఫలానా ఆమెకు కుమారుణ్ణి కావాలి అని మన సంకల్పమేం లేదు. అది యాదృచ్ఛికం, అలా సంభవిస్తుందంతే. కానీ భగవంతుడు అలా కాదు. కృష్ణుడు కానీ, రాముడు కానీ, శంకరులు కానీ వాళ్ళు మొట్టమొదటినే సంకల్పం చేసుకొని, ఇదిగో ఈ పని కోసం ఇన్నాళ్ళు భూలోకంలో ఉంటాము అని ప్రకటించి ఎవరో ఒకరిని నిమిత్తమాత్రంగా తల్లిదండ్రులుగా ఎన్నుకొని వచ్చి తమ పని అయిపోయిన తర్వాత మళ్ళీ స్వస్థితికి పెడతారు. దాన్నే అవతార పరిసమాప్తి అంటాం. అది అవతార ఆది, అవతార పరిసమాప్తి అని రెండు రకాలుగా మనం భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటాం. అటువంటి అవతారం శ్రీ శంకరాచార్యుల వారి అవతారం. వారు వచ్చారు, అనేకమైనటువంటి మానవ సాధ్యములు కాని అనేక కార్యములు చేశారు. ఈ శంకర విజయం అనేటువంటి గ్రంథంలో ఆ కార్యములన్నీ చేయటానికి వారికి యోగ శక్తి ఉన్నది అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు చాలా చోట్ల. యోగశక్తి, యోగం అంటే మామూలుగా యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి రూపంలో ఉండేటువంటి 8 అంగములు కలిగినటువంటి ఒక ప్రక్రియ. అయితే భగవద్గీతలో చెప్పినటువంటి యోగం అనేది దానికంటే చాలా పెద్దది. ఈ యోగము ఇప్పుడు మనం అనుకున్నటువంటి యమనియమాది యోగం అనేటువంటిది చిత్త వృత్తి నిరోధ రూపకమైనటువంటిది. చిత్తము వృత్తి, వృత్తి అంటే కదలికలు. సముద్రంలో అలలు లేకుండా మనం సముద్రాన్ని సాధారణంగా చూడం. ఆ సముద్రంలో ఉండేటువంటి అలల్లాగా చిత్తములో కలిగేటువంటి కదలికలన్నింటినీ కూడా నిలుపుదల చేయటం అనే దానికి సహకరించేటువంటి యోగము ఒకటి ఉంది. దాన్ని యోగ దర్శనము అని పతంజలి అనేటువంటి మహర్షి కనుక్కొని దాన్ని ప్రపంచించాడు. కాబట్టి ఆ యోగము కంటే పైన ఇంకా చాలా విశాలమైనటువంటి అర్థం కలిగినటువంటి ఒక యోగం ఉంది. ఆ యోగము శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చాలా వివరించి చెప్పాడు. అంతేకాదు, యోగీశ్వరుడు అన్నారు కృష్ణుణ్ణి. ఎత్ర యోగీశ్వర krishna ఎత్ర పార్థో ధనంజయ తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతి మతి మమ అని భగవద్గీత చివర సంజయుడు చెప్తూ ఉంటాడు. ఆ యోగము ఈ యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధుల కంటే చాలా పెద్దది. అది మహావిషయము, ఇది అంగము. అటువంటి యోగశక్తి చేత భూలోకానికి వచ్చినటువంటి, నిన్న చెప్పుకున్నాం, వ్యుప్తకేశాకృతి అయినటువంటి శివుడే శంకరాచార్యుల వారు. ఆయన ఏం చేశారు? మనం గురువందనంలో ఒక మాట అనుకుంటూ ఉంటాం, శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ కింకరీయస్య సామాయ శంకరాచార్యమాశ్రయే అని శంకరాచార్యుల వారి గురు ప్రార్థన, గురువందనం చెప్పేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్తున్నాం. మత్ చిత్తం, నా మనస్సు, శంకారూపేణ అనేకమైన శంకలు, ఇదే అదే ఇట్లా చేస్తే ఏమవుతుంది, అలా చేస్తే ఏమవుతుంది అనేటువంటి ధోరణిలో ఉండేటువంటి భావ అస్థిరత్వానికి సంబంధించినటువంటి విషయాలు శంకలు అని అంటే.